SHO APTV channel ప్రేక్షకులకు నమస్కారములు. మనము జన్మరాహిత్యము అంటే ఈ జన్మ లేకుండా మరుజన్మ లేకుండా చేసుకోవాలంటే రామనామమును స్మరించాలి. మన భవతరణాన్ని, మన జీవితాన్ని సవ్యంగా తీరానికి చేరాలంటే భవతరణాన్ని దాటించేటటువంటిది రామనామం. తవ చరణం అంటే చరణం అంటే పదము, rama అనేది రెండు అక్షరములు ఒక పదము. అలాగే రాముని యొక్క పాదములు కూడా చరణములే. కనుక రాముని చరణములు మనం ఆశ్రయించి రామనామం స్మరిస్తే మన జీవితం చరితార్థమై జన్మరాహిత్యాన్ని పొందుతాం. అనగా అనగా ఈ రామనామము ఎంతో ఆనందంగా అతిశయం పొందుతుంది. దానివలన మనకే కాదు వినేవాళ్ళకు కూడా విస్మయము ఆనందము కలుగుతుంది. కనుక రామనామాన్ని మనం ఎల్లవేళలా స్మరిస్తూ ఈ జీవితాన్ని ధన్యం చేసుకోవటానికి పాటుపడుతూ ఉండాలని ఈ గేయం ద్వారా తెలియపరుస్తున్నారు. శ్రద్ధగా వినండి.
Rama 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 అనరా, జన్మరాహిత్యము చేసుకొనగా. Rama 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 అనరా, జన్మరాహిత్యము చేసుకొనగా. భవతరణము కలిగించే తవ చరణాచరణమదే, భవతరణము కలిగించే తవ చరణాచరణమదే. తనివి తీర తలపు మరచి తన్మయ చిన్మయుడవై, తనివి తీర తలపు మరచి తన్మయ చిన్మయుడవై. Rama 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 అనరా, జన్మరాహిత్యము చేసుకొనగా. అనగ అనగ అంతులేని ఆనందము అందులోనే, అనగ అనగ అంతులేని ఆనందము అందులోని వినగ వినగ విసుగులేక విస్మయమును పొంది నీ వినగ వినగ విసుగులేక విస్మయమును పొంది నీవు రామ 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 అనరా జన్మరాహిత్యము చేసుకొనగా. రామ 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 అనరా జన్మరాహిత్యము చేసుకొనరా. జన్మరాహిత్యము చేసుకొనరా. జన్మరాహిత్యము చేసుకొనరా. జన్మరాహిత్యము చేసుకొనరా.